Yanamala developers private limited founder and CEO Yanamalaraju నేతృత్వంలో తన సంస్థలో అత్యధిక ఫ్లాట్లు రీసేల్ చేసిన ప్రతినిధులను రాడిసన్ హోటల్లో రియల్ స్టార్ అవార్డ్స్ పేరిట ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యనమల డెవలపర్స్ స్థాపించిన అనతి కాలంలో అత్యధిక ఫ్లాట్లు సంస్థ ప్రతినిధుల సహకారంతో రీసేల్ చేశామని ఆయన అన్నారు. సంస్థ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎవరైతే తన ఫ్లాట్లు అమ్ముడుపోవడం లేదని బాధపడుతున్నారో వారి ఫ్లాట్ను రీసేల్ చేసి భరోసాను రెండు రాష్ట్రాల వారికి కలిగిస్తూ పైలట్ ప్రాజెక్టుగా షాద్ నగర్లో బ్రహ్మాండమైన ఫ్లాట్లున్నాయని అన్నారు.
Look here, everybody. Smile.
యనమల డెవలపర్స్ start చేసి జస్ట్ 1.5 మంత్ అవుతుందండి. 1.5 మంత్లోనే అతి తక్కువ టైంలో దాదాపు 32 సేల్స్ రీసేల్ చేయగలిగాము.
ఓకే.
అట్లాగే ఇప్పుడు మాకు మేము కొన్న ఏదైతే అమ్ముకుంటామని ముందుకు వచ్చిన వాళ్ళకి దాదాపు ఇప్పటికి దాదాపు 1500 ప్లాట్లకు పైకి మేము తీసుకున్నాం. సో వాటినన్నింటినీ కూడా మళ్ళీ అన్ని లీగల్గా పర్ఫెక్ట్గా చూసుకొని మళ్ళీ వాటిని రీసేల్ చేస్తున్నాం, తర్వాత మళ్ళీ తీసుకుంటుంటాం. అంటే ఈ ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంది. సో మేము చెప్తున్నాం కదా, మా విజన్ వచ్చేసి 2050. ఈ 2050 అంటే 2050 ఈ సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ టైంలో దాదాపు మేము 10 లక్షల ప్లాట్ల వరకు సేల్ చేస్తాం.
ఓకే.
డెఫినెట్గా దీంట్లో ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళని కూడా మేము అసోసియేట్లుగా తీసుకుంటాం. అంటే లైక్ ఏజెంట్ అనుకుంటున్నారు, ఆ అసోసియేట్లకు కూడా తీసుకొని వాళ్ళను కూడా దాదాపు 1,00,000 మందికి పైగా మేము లక్షాధికారులను చేయాలనేది మా లక్ష్యం.
ఓకే. ఓకే. ఈ యనమల డెవలపర్స్‌లో సుమారు ఎంతమంది ఎంప్లాయ్‌మెంట్స్ ఉన్నారు? ఇప్పుడు దీంట్లో ఇన్వెస్ట్‌మెంట్ చేయాలంటే వాళ్ళకు ఖచ్చితంగా మీరు ఏం గ్యారంటీ కలిగిస్తారు? ఫ్యూచర్‌లో వాళ్ళకి ఎటువంటి ఉపయోగాలు కలిగే అవకాశాలు ఉంటాయి యనమల?
డెఫినెట్ అండి. ఇప్పుడు చాలామంది ఇన్వెస్టర్స్ చాలా చూస్తున్నారు, సో దేంట్లో ఇన్వెస్ట్ పెడితే భద్రత పరంగా, భరోసా పరంగా, గ్యారంటీ పరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు పైసా పైసా దాచుకొని వాటిని మరింత వృద్ధి చేసుకొని తన కూతురు మ్యారేజ్ కోసం కానీ, తన కొడుకు చదువు కోసం కానీ, తను రిటైర్డ్ అయిన తర్వాత సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలనే లక్ష్యంతో కానీ చాలామంది పొదుపు చేసుకుంటారు. అంటే పైసా పైసా దాచుకుంటారు, ఎక్కువ తింటే వేస్ట్ అవుతుంది అని, లేకపోతే సినిమాలు చూస్తే వేస్ట్ అవుతాం అని చెప్పేసి. అట్లా కాకుండా పొదుపు చేసుకుంటున్నారు, పైసా పైసా దాచుకొని పొదుపు చేసుకుంటున్నప్పుడు అంటే వాళ్ళు మా దగ్గర తెచ్చి డబ్బులు పోస్తున్నారంటే అవి డబ్బులు కాదు, వాళ్ళ ఆశలను మా దోసిల్లో పోస్తున్నారు.
ఓకే.
వాళ్ళ ఆశలను నిజం చేయాల్సిన బాధ్యత, గురుతరమైన బాధ్యత ఏదైతే ఉందో మా మీద ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మి మా దగ్గర పెట్టుబడి పెడతారో వాళ్ళకి 100కి 100గా 1000% అష్యూరెన్స్ ఇస్తున్నాం. మాకు సంబంధించిన ఎసెట్స్ అయితే ఉన్నో ఆ ఎసెట్స్ను వాళ్ళ చేతిలో పెట్టడానికి రెడీ, ఇంకా వీలైతే రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా రెడీ.
ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ అని చెప్పుకోవచ్చా?
నో, ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. ఒకటి బడ్జెట్ను బట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలనే స్థితిలో ఉన్నప్పుడు తొందరగా అయిపోతుంది.
ఓకే.
లాంగ్ టర్మ్ అంటే ఇప్పుడు 6 లక్షలకి ఆడబిడ్డకి ప్లాట్ అనే కాన్సెప్ట్ మేము అటువంటిది ఏమన్నా లాంగ్ టర్మ్.
సో వాళ్ళ ముందే మేము కస్టమర్ వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళ బడ్జెట్ ఏంటి, వాటి మీద డిపెండ్ అయ్యి ప్లానింగ్ మారుతూ ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడెక్కడ ఎన్ని వెంచర్స్ ఉన్నాయి సార్?
మేము ప్రస్తుతానికి ఇప్పుడు షాద్నగర్ అనేది ఒక పైలట్ ప్రాజెక్ట్కి తీసుకున్నాం.
ఓకే.
షాద్నగర్ని ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్కి తీసుకున్నాం. ఈ ప్రాజెక్టు 100% సక్సెస్ అవుతుంది.
ఓకే.
దీని నుంచి మళ్ళీ ఏదైతే ముంబై హైవే కానీ, అట్లాగే బెంగళూరు హైవేకి సంబంధించింది కానీ, అట్లాగే శ్రీశైలం హైవేకి సంబంధించింది కానీ, అట్లాగే యాదగిరి టు వరంగల్, ఇట్లా మొత్తం హైదరాబాద్లో ఉన్న 8 రోడ్లు 4 దిక్కుల్ని కూడా కవర్ చేస్తాం. ఆ తర్వాత మా 2 టైర్ సిటీస్ ఏవైతే ఉన్నాయో, జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు ఏవైనా వాటన్నిటికి కూడా విస్తరిస్తాం. ఇది మా లక్ష్యం.
ఇప్పుడు చాలా.